ప్రస్తుతం నేను pithapuramలో ఉన్నటువంటి pawan kalyan గారి ఇంటి దగ్గర ఉన్నాను. pawan kalyan గారి గెలుపుతో ఇక్కడ మాత్రం ఒక సందడి వాతావరణం అయితే నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు సద్దాం గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఏంటి కోలాహలం, సందడి ఎలా ఉందో తెలుసుకుందాం. సద్దాం గారు నమస్కారం. pithapuramలో నాకు తెలిసి చాలా రోజుల నుంచి మీరు ఇక్కడే మొత్తం ప్రచారంలో కానీ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఏమనిపిస్తుంది, ఇంత భారీ మెజారిటీ కానీ కూటమికి ఈ స్థాయి మెజారిటీ కానీ ఎక్స్పెక్ట్ చేశారా?
జనాలందరూ చాలా విసిగిపోయారు. సో సైలెంట్గా ఉండి ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి ఒక పవర్ని యూజ్ చేశారు. ఓటు అనే దాంతో వాళ్ళు ఒక ఇప్పుడు మీరే చూస్తున్నారు, మొత్తం చేంజ్ చేసేసారు. సో మంచి మెజారిటీ వచ్చింది, మామూలు మెజారిటీ కాదు. అండ్ మనకి సీట్లు కూడా చాలా ఎక్కువ వచ్చాయి. కూటమి ముందు నుంచి మనకు కూటమి గెలుస్తుందని చెప్తా ఉన్నాం. చాలామంది ఇంకా తారుమారు చేశారు, గెలవదు అన్నట్టు. సో ఈరోజు రిజల్ట్ చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు pithapuramకి రావడం, మళ్ళీ ఆ రోజు మేము క్యాంపెయినింగ్ చేసిన రోజులు గుర్తు చేసుకోవడం. సో కళ్యాణ్ బాబు గారికి మా తరపు నుంచి కంగ్రాట్స్.
ఎలా ఉంది ఇక్కడ కోలాహలం, ఎలా ఉంది?
మీరు చూస్తున్నారు ఇక్కడ, ఇగో ఇగో చూడండి ఇక్కడ ఈ బైక్స్, ఈ కార్లు, ఇక్కడంతా కింద ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో వీళ్ళంతా మా కోసము కష్టపడిన వాళ్ళు. ఏ ఏ డబ్బు ఆశించి రాలేదు, ఏ ఒక్క రూపాయి మందు కింద ఆశించి వచ్చిన వాళ్ళు కాదు, స్వచ్ఛంగా అభిమానంతో వచ్చిన కుర్రోళ్ళు వీళ్ళంతా. సో ఈరోజు వాళ్ళు కూడా కింద లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. సో
వీళ్ళతో కలిపి ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం మీకు ఎలా ఉంది ఇక్కడ జన సైనికులతో?
నేను బేసిక్గా హైదరాబాద్ నుంచి రావడానికి కారణం చూడాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కష్టపడడం, ఆ ఊపి ఎలా ఉండో చూడాలని, ఆ రిజల్ట్ కోసం చూద్దామని వచ్చాం.
రిజల్ట్ రిజల్ట్
మీరు కూడా అందుకే వచ్చారు. మీకు ఎలా అనిపించింది?
మాకు కూడా అదంతా అసలు ఊహించలేదు, ఇంత అయితే ఎంత ఎంత భారీ మెజారిటీ కానీ ఇంత భారీ స్థాయిలో గెలుపు ఉంటుందని మేమైతే ఊహించలేదు. కానీ చాలా సర్వేలు కూడా ఏ ఒకే ఒక్క సర్వే తప్ప, కేకే సర్వే I think, ఆ ఒక్క సర్వే తప్ప మిగతా సర్వేలు అన్నీ కూడా దాదాపు గెలు గెలుస్తాయని చెప్పిన సర్వేలు కూడా ఈ స్థాయి మెజారిటీ చెప్పలేదు, ఇన్ని సీట్లు వస్తాయని కానీ, లేకపోతే pawan kalyan గారికి ఇంత మెజారిటీ వస్తుందని కూడా చెప్పలేదు.
సో
దీని మీద సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ కానీ సర్వేల గురించి కానీ మీరేమంటారు?
మేము ముందే చెప్పినాం, ఈరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినంత క్లారిటీ చెప్పినాం, దగ్గర దగ్గర లక్ష టచ్ అవుతుందని చెప్పి. సో ఇంకా జరుగుతుంది కౌంటింగ్. సో అయిపోయిన తర్వాత నా లక్ష దాటేస్తుంది. సో నేను కూడా వెయిటింగ్ దానికోసం, ఆ నెంబర్ కోసం వెయిటింగ్, నేను నెంబర్ కోసం వెయిటింగ్.
నెంబర్ కోసం
ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి, పదిహేనే అనుకుంటా ఇంతవరకు.
నాగబాబు గారు కూడా ఉన్నట్టున్నారు ఇక్కడే, నాగబాబు గారు, పద్మజ మేడం గారు కూడా ఉన్నట్టు.
అవును అవును,
ఎట్లా ఉంది వాళ్ళ ఫీలింగ్, ఎట్లా ఉంది?
చాలా హ్యాపీ. అంటే కళ్యాణ్ బాబు గారు పది సంవత్సరాల నుంచి ఆయన ఎండలకి వానలకి తడుచుకుంటూ, ఎండకి రీసెంట్ టైంలో చూస్తే బాగా తిరిగి తిరిగి నల్లగైపోయారు పాపం. ఆయన హెల్త్ ఆలోచించకుండా పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి ఆయన ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడతా ఈరోజు ఆ కష్టానికి ఫలితం అనేది దొరికింది. సో ఈ అందరి పిల్లల కోసం ఆయన ఫ్యామిలీని కూడా వదిలేసి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు ఆయన. సో ఈరోజు ఆ దేవుడు,
అంటే pithapuramలో ప్రచారం చేసినందుకు మిమ్మల్ని కూడా కమీడియన్లు జస్ట్ వాళ్ళు వచ్చి చేసేది ఏముంటుందిలే అని చాలామంది విమర్శించారు.
అవును
ఇట్లా విమర్శించినప్పుడు మీకు బాధ అనిపించిందా? ఈ గెలుపుతో ఏమనిపిస్తుంది?
ఇచ్చినాం కదా రిజల్ట్,
సమాధానం చెప్పేశారంటారా?
అయిపోయింది, ఆల్రెడీ వెళ్ళిపోయింది.